ఫోన్పే ఉందా?
లేదు లేదు.
ఫోన్పే ఉందా? ఏ ఫోన్ పేలు పెట్టుకోకుంటే ఎందుకు?
నేనేనంటే నేనే అనుమానం ఉండా కొడుకుని, నేనే నేనే పిచ్చి ముండా.
సర్లే కానీ ఓ బిజినెస్ ఉంది, చేస్తావా?
ఏమిటి?
ఐదు వేలు ఇస్తా.
నువ్వు యాభై వేలు ఇచ్చినా నాకు వద్దులే బాబు.
పెద్దయ్యా కాదా, ఇది ఇదే కదా సిద్ధరాంపురమే కదా? కాదా సిద్ధరాపురం కాదా? ఏ జీవాలు ఉన్నాయా నువ్వే? ఆయా ఏడుందా పెద్ద? ఆడుందా? ఎంత?
పదికి నాలుగు, పదికి రెండు.
పదికి నాలుగు, పదికి రెండు. ఫోన్పే ఉందా?
లేదు నాయన.
ఏ ఫోన్ పేలు పెట్టుకోకుంటే ఎందుకు?
యాలనైనా నాకు.
సర్లే కానీ ఓ బిజినెస్ ఉంది, చేస్తావా?
ఏమిటి?
మామూలు దొంగ నోట్లు ఇస్తాము, మామూలు నోట్లు ఇస్తావా?
వద్దులే బాబు.
ఐదు వేలు ఇస్తా.
నువ్వు యాభై వేలు ఇచ్చినా నాకు వద్దులే బాబు.
పెట్టుకో పెద్దయా, పెద్దయా పెట్టుకో. బాగుండా? గొర్రెలు అమ్మేదివా?
అమ్మేసి
అయ్యా ఎంత కమ్ముదివా? ఆ గవగా పైన. అయ్యా ఏ యాటి నుంచి పట్టుకొచ్చిందివా?
మన మా ఏడు కాదు ఊరమ్మే.
ఆయా నన్ను అడిగింటే తీసుకుంది.
పొట్టేలు
ఇవే పొట్టేలు మనవేనా? ఇంకా పెద్ద విశేషాలు? ఊర్లో వాళ్ళంతా బాగున్నారు కదా?
అంతా బాగుంది.
అదే
లోకు వచ్చినట్టు నేను
అయ్యా వచ్చినాడా? ఏం లేకపోతే నీకు విషయం చెప్తా చూడు. వ్యాపారం మంది గొర్రెల వ్యాపారం అయితే కాదు, వేరే వ్యాపారము చేసుకుంటే ఇద్దరము బాగుపడతాము. చెప్పు.
అంటే ఎస్
చెప్పునా? మామూలు వేరే నోట్లు ఒక ఇరవై వేలు ఇస్తా, నాకు పదివేలు ఇస్తే చాలు మళ్ళీ.
నేను చెప్పేది
ఫర్దర్ గా నువ్వు నన్ను పిలవద్దు. గురు అంటే నాకు గుండెల మీద తన్నేవరా.
హరి హరి
దొంగ నోట్లు అన్నమాట. చేద్దామా వ్యాపారము?
నాతో లేవు లేదు కాదు కాదు వ్యాపారం.
లేవా? ఇగో ఇది తీసుకో చెప్తా, ఒక పదివేలు ఇస్తాను, ఒక ఐదు వేలు పదివేలు రెండు మూడు నాలుగు ఐదు ఒకట ఐదు వేలు పెట్టుకోండు. మళ్ళా కలిసిందా నాకు మళ్ళీ వారానికి వస్తా పదివేలు, సరేనా? ఇస్తావా పెద్దయ్య?
నాకెందుకు ఇబ్బా, నాకు తెలీదు.
ఐదు వేలు ఏందనుకున్నా, ఐదు వేలు లెక్క స్వామి.
లోకు లోకు
లోకునా? సరేలే, ఎట్లా చేద్దామా, వ్యాపారం చేద్దామా?
చేద్దాంలే, చేద్దాము, రమ్మని వస్తాను.
సరేలే, చెప్పిండు, మళ్ళా వస్తా, వ్యాపారం చేద్దాం, సరేనా? నా పేరు ఏం పేరు? గణేష్. సరే, మళ్ళా కలుద్దాము.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.